హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సీతారామ సీరియల్ రేపటి ఎపిసోడ్ ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. ఇక సిరి ఏమో ఫ్రెండ్ మ్యాజిక్ బాగా చేసావు, వాళ్ళంతా వెళ్ళిపోయారు అని చెప్పేసి రామ్తో చెప్పగానే, అవును కదా నీ ఫేస్లో మ్యాజికల్ పవర్స్ ఉన్నాయి, అది నీకే తెలియట్లేదు అని చెప్పేసి రాము అలా చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన సీత అయితే, సిరి ఎవరితో మాట్లాడుతున్నావు అని చెప్పేసి ఫోన్ తీసుకొని, వేరే వాళ్ళని హెల్ప్ అడగకూడదు అని నీకు చెప్పాను కదా సిరి, ఎందుకు వాళ్ళు ఎంత ఇంపార్టెంట్ డిస్కషన్లో ఉన్నారో ఏంటో, వాళ్ళ టైం ఎందుకు వేస్ట్ చేస్తావు, అలా ఫోన్ చేసి హెల్ప్ అడగకూడదు కదా అని చెప్పేసి సీత అనగానే, ఇక అప్పుడే రామ్ అయితే నో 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 లేదండి, నేనే పాపకి కాల్ చేశాను, మీరు పాపను తిట్టకండి, పాపకి thanks చెప్తామని చెప్పేసి నేనే తనకి కాల్ చేశాను అని చెప్పేసి అలా రామ్ చెప్తాడు. తర్వాత ఏమో ఇక Ramu, okay my little friend, నేను ఉంటాను మరి, ఆ ఇల్లు ఇక మీదే అని చెప్పేసి అలా బాయ్ చెప్తూ ఉంటే, ఇక సీత అయితే ఇక చాలేమ్మా, వేరే వాళ్ళ టైం వేస్ట్ చేసింది, ఇంతసేపు ఫోన్ చేస్తే వాళ్ళ వాళ్ళ టైం వేస్ట్ చేయకూడదు, ఫోన్ పెట్టేసి అని చెప్పేసి ఇక ఫోన్ కట్ చేస్తుంది. ఇక తర్వాత సీత వెళ్ళి అలా కూర్చొని రౌడీలు బిహేవ్ చేసిన విధానానికి ఆలోచించుకుంటూ ఉంటే, ఇక అప్పుడే సిరి వచ్చి, నాలో మ్యాజికల్ పవర్స్ ఉన్నాయి తెలుసా, నా ఫ్రెండ్ చెప్పాడు, నేను నా మ్యాజిక్ పవర్ తోటి వాళ్ళందరినీ పంపించేశాను అని చెప్పేసి అంటుంది. ఇక అప్పుడే సీత అయితే, ఓ వెరీ గుడ్, నీ పవర్ వల్ల వాళ్ళంతా వెళ్ళిపోయారు, నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పేసి అలా చెప్తూ ఉంటుంది. ఇక తర్వాత ఏమో సీత ఇక సిరిని పడుకోబెడుతూ ఇక అప్పుడే ఆలోచిస్తూ ఉంటుంది, రౌడీలు ఎందుకు అలా బిహేవ్ చేశారు అని చెప్పేసి తనకి ఫోన్ వచ్చిన విషయము, అన్న ఇప్పుడే సర్దేస్తామని చెప్పేసి అన్న విషయాలు అలా అన్నింటినీ గుర్తు చేసుకుంటూ ఇక రాము ఫోన్ పెట్టేస్తూ, ఇక ఆ ఇల్లు మీదే, మీరు ఎలాంటి టెన్షన్ పడక్కర్లేదు అని చెప్పిన విషయాలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అలా గుర్తు చేసుకుంటూ, నేను కనీసం తనకి thanks కూడా చెప్పలేదు, ఉదయం ఏదో ఆఫీసులో అన్నారు అని చెప్పేసి ఆ కోపాన్ని మనసులో పెట్టుకొని ఇలా బిహేవ్ చేయకూడదు కదా అని చెప్పేసి ఇక ఫోన్ తీసుకొని thank you అనే మెసేజ్ పెట్టబోతూ, ఇప్పటికే బాగా లేట్ అయింది, ఇప్పుడు వద్దులే, రేపు మార్నింగ్ ఆఫీస్లో thanks చెప్తాను అని చెప్పేసి అలా సీత ఫోన్ పెట్టేస్తుంది. ఇక తర్వాత ఏమో రామ్ వాళ్ళ పిన్ని ఇక తన కొడుకు నాకు ఇటాలియన్ టిఫిన్ కావాలి, ఇది వద్దు అని చెప్పేసి గోల చేస్తూ ఉంటుంది. తనేం పట్టించుకోకుండా అలానే ఉండిపోతుంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన రామ్ వాళ్ళ బాబాయ్ అయితే, ఏంటి వాడేదో అడుగుతున్నాడు కదా, పెట్టచ్చు కదా, కన్న తల్లివే కదా అని చెప్పేసి అంటూ ఉంటే, ఏంటి నోరులేస్తుంది, మీరు పెట్టచ్చు కదా, వాడు అడిగింది ఏదో చేసి అని చెప్పేసి భార్గవి అలా చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే హనీ అయితే నాకు ఇటాలియన్ ఫుడ్డే కావాలి అని గోల చేస్తూ ఉంటే, నీకు మధ్యలో మాట్లాడడానికి పర్మిషన్ ఇచ్చానా, షటప్ అని చెప్పేసి అలా వాడు నోరు మూయించేస్తుంది. ఇక అప్పుడే అలా వాడిని కోపంగా చూస్తూ ఉంటుంది. తర్వాత ఏమో అలా పై నుండి ఇక రాము ఇంకా వాళ్ళ తాతయ్య ఇద్దరు మెట్లు దిగి రావడం చూసి ఇక వాళ్ళని చూసేసి, అయ్యో ఏం నాన్న అలా అల్లరి చేస్తున్నావు, అలా అల్లరి చేయకూడదు కదా, బుద్ధిగా చెప్పిన మాట వినాలి, పెట్టింది తినాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే రామ్ వాళ్ళ తాతయ్య డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి, అమ్మ ఏది పెడితే అది తినాలి నాన్న, అలా అల్లరి చేయకూడదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక భార్గవి అయితే చూడండి మామయ్య ఏది పెట్టినా వద్దు అంటున్నాడు, ఎంత గోల చేస్తున్నాడో అని చెప్పేసి అంటుంది. తర్వాత ఏమో రామ్ వాళ్ళ తాతయ్య, నాన్న హనీ నువ్వు ఎలా ఉండాలో తెలుసా, మీ పెద్దన్నయ్య రామ్లా ఉండాలి బుద్ధిగా అని చెప్పేసి అలా చెప్తూ ఉంటాడు. ఇక సీత అయితే సిరి బ్యాగ్లో అన్నీ పెట్టేసుకున్నావు కదా, తర్వాత మేడంతో తిట్టించుకోకు అని చెప్పేసి అంటూ ఉండగానే ఇక అప్పుడే సిరి తుమ్మటంతో అయ్యో చూసావా నేను ఐస్ క్రీమ్ తినడం వల్ల నీకు జలుబు చేసింది అని చెప్పేసి అనగానే ఇక సిరి అయితే నేను ఐస్ క్రీమ్ ఇప్పించమని చెప్పానా, అడగలేదు కదా, మరి ఇప్పించకుండా ఉండాల్సింది అని చెప్పేసి అంటుంది. ఇక సీత అలా చూస్తూ ఉండటంతో సరే టెన్షన్ పడకు, మనకెందుకు కోల్డ్ అవుతుందో చెప్పు అని చెప్పేసి అనగానే సీత ఎందుకు అంటే ఎందుకంటే మనం ముక్కు మీద ఐస్ పెట్టుకున్నాం కదా అందుకే కోల్డ్ అవుతుంది అని చెప్పేసి సిరి అనగానే ఇక ఆ మాటలకి నవ్వుకొని సరే నాకు లేట్ అవుతుంది నువ్వు వెళ్ళి నీ బ్యాగ్ సర్దుకో అని చెప్పేసి అనగానే నీకు లేట్ అవుతుందనే కదా సీతమ్మ నేను టిఫిన్ బాక్స్ కడుగుతుంది అని చెప్పేసి అంటుంది. ఇక అప్పుడే సీత చపాతీలు చేస్తూ ఉంటే ఆగు సీతమ్మ నేను ఈ చపాతీ చేస్తాను అని చెప్పేసి అంటుంది. నువ్వేం చెయ్యొద్దు నేను చేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటే ఏంటి నువ్వు చేస్తే తొందరగా చపాతీ కాలుతుందా ఏంటి అని చెప్పేసి సిరి అడుగుతూ ఉంటుంది. ఇక తర్వాత ఏమో సీత ఏంటి చపాతీ కాలడం లేదు అని చూసుకునేసరికి స్టవ్కు దగ్గర మంట రాకపోవడంతో అయ్యో గ్యాస్ అయిపోయింది, ఈ రోజుకి దీంతో సర్దుకుంటావా సిరి అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటుంది. ఏం పర్లేదు సీతమ్మ నేను దీంతో సర్దుకుంటాను, సరిపోతుంది నాకు ఇది, మన దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, చాలా కొనుక్కోగలం అని చెప్పేసి అలా సిరి హ్యాపీగా చెప్తూ ఉంటుంది. తర్వాత ఏమో రామ్ వాళ్ళ తాతయ్య ఈ జూనియర్ సీనియర్ గొడవలో పడి ఆఫీస్ విషయం ఒకటి చెప్పడం మర్చిపోయాను అని చెప్పి అనగానే భార్గవి అయితే ఏంటి మామయ్య అది అనగానే నీకు కాదమ్మా రామ్కి చెప్పడం మర్చిపోయాను అంటాడు. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన అశోక్ అయితే ఆ విషయాన్ని చెప్పబోతూ ఉంటే హలో హలో నీతో మాట్లాడాలి సూర్య, అర్జెంట్ విషయం, నువ్వు టిఫిన్ చేయడం అయిపోతే రా వెళ్ళి మాట్లాడదాం అని చెప్పేసి అలా అశోక్ చెప్పగానే అర్జెంటా అని చెప్పేసి అలా సైగ చేస్తూ ఉంటారు. ఇక తర్వాత అక్కడే ఉన్న రామ్ వాళ్ళ బాబాయ్ అయితే రే ఆయన మా నాన్నరా కాస్త రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు అనగానే ఇక భార్గవి అయితే వాడు అలా పిలవడం మామయ్య గారికి ఇష్టము, అరే మధ్యలో నీకెందుకు అలా ఫీల్ అవుతున్నారు అని చెప్పేసి అనగానే ఇక రామ్ వాళ్ళ తాతయ్య అవును వాడు అలా మాట్లాడితే నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి రామ్ వాళ్ళ తాతయ్య చెప్తారు. ఇక తర్వాత ఏమో రామ్ అయితే తొందర తొందరగా తినేసి నేను ఇప్పుడే వస్తాను అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతే వీళ్ళంతా నా దగ్గర ఏదో దాస్తున్నారు, ఆఫీసులో ఏదో జరుగుతుంది అని చెప్పేసి భార్గవి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత ఏమో సీత సిరిని రెడీ చేస్తూ ఉంటే ఇక సిరి అయితే నువ్వేం కంగారు పడకు సీతమ్మ, టిఫిన్ దానంతటా అదే వచ్చేస్తుందిలే అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే సీత అమ్మ నాన్న ఇక పూరి తీసుకొని వస్తారు. ఇక అది చూసి చూసావా సీతమ్మ, ఆ దేవుడు నీ కష్టాన్ని ఎలా తీర్చేశాడో, ఇలా తాతయ్య ద్వారా తీర్చేశాడు, ఎప్పుడు మంచి వాళ్ళకి మంచి జరుగుతుంది సీతమ్మ అని చెప్పేసి అంటే ఇక అప్పుడే సీత చాలా thanks అమ్మ, ఇప్పుడే గ్యాస్ అయిపోయింది, లేట్ అవుతుంది అనుకున్నాను, మధ్యాహ్నం బాక్స్కి అయితే పెట్టేశాను, కానీ ఇప్పుడు ఏం తినిపించాలా అనుకుంటున్నాను, ఇంతలోనే మీరు టిఫిన్ తీసుకొచ్చారా అని చెప్పి అడగగానే దాని ఏముందిలే అమ్మా అని చెప్పేసి ఇక రాత్రి ఏం ఇబ్బంది జరగలేదు కదమ్మా అని చెప్పేసి రౌడీలు వచ్చిన విషయం గురించి అలా అడుగుతూ ఉంటుంది. తర్వాత ఏమో సీత ఆఫీస్కి బయలుదేరుతూ ఉంటే సీతమ్మ ఒక్క నిమిషం ఈ హార్ట్ నా ఫ్రెండ్కి ఇవ్వు అని చెప్పేసి సిరి బాబా ఒక హార్ట్ డ్రాయింగ్ని తీసుకొచ్చి సీతకి ఇస్తుంది. ఇక సీత దాన్ని చూసి మనసులో అవును నేను కూడా అతనికి ఇంకా thanks చెప్పలేదు కదా, ఇది ఇచ్చి thanks చెప్తాను అని చెప్పేసి అనుకుంటుంది. తర్వాత ఏమో సీత ఫ్రెండ్ ప్రియా ఏంటి అర్జెంటుగా మెయిల్ పెట్టి ఆఫీస్కి రండి అని చెప్పేసి అంటే ఎగురుకుంటూ వస్తారా ఏంటి, రెక్కలు ఉన్నాయా ఏంటి అని చెప్పేసి అలా గొనుక్కుంటూ వస్తూ ఉంటుంది. ఇక డోర్ దగ్గరే మేనేజర్ని చూసి అయ్యో మేనేజర్ ఏంటి ఇక్కడే ఉన్నాడు అని చెప్పేసి సార్ గుడ్ మార్నింగ్ చెప్పే రైట్ ఉందా లేదా నాకు అని చెప్పి అడగగానే నువ్వు రైట్ టైంకే వచ్చావు, గుడ్ మార్నింగ్ చెప్పే రైట్ ఉంది కానీ లోపలికి వెళ్ళు అని చెప్పేసి అంటాడు. అలా లోపలికి వెళ్తుంటే సార్ మమ్మల్ని అందరినీ ఎందుకు ఇంత అర్జెంటుగా తొందరగా రమ్మని చెప్పారు అని చెప్పేసి ప్రియ అడుగుతూ ఉంటే అందరికీ ఒకేసారి చెప్తాను వెళ్ళి నీ పని చూసుకో అని చెప్పేసి అంటాడు. అలా లోపలికి వెళ్ళేసి మేనేజరు అందరికీ ఈరోజు మన కంపెనీ బాస్ అయిన సూర్యదేవర దేశాయ్ గారు వచ్చేస్తున్నారు, ఆయన దగ్గర అందరూ పని చేస్తున్నట్టు చాలా బుద్ధిగా మంచిగా ప్రవర్తించాలి, అలాగే అవసరం లేని డాక్యుమెంట్స్ అన్నీ డిలీట్ చేసేయండి అని చెప్పేసి అలా మేనేజర్ చెప్తుంటే ఇక ప్రియా అయితే సార్ అవసరం లేనిటువంటి ఏమున్నాయంటే అవి చెప్పాల్సిన వాళ్ళకి చెప్పానమ్మా, వాళ్ళకి అర్థమైంది అని చెప్పేసి అలా మేనేజర్ చెప్పి వెళ్ళిపోతుంటే ఇక అప్పుడే ఎదురుగా సీత రావడం చూసి ఓ మేడం గారు పేరెంటానికి వచ్చినట్టు లేటుగా వచ్చారా ఏంటి మేడం గారు ఇప్పుడా వచ్చేది అని చెప్పేసి అనగానే సారీ సార్ నేనేమైనా లేటుగా వచ్చానా అని చెప్పి సీత అడగగానే అవును వచ్చిందే లేటు కదా, అందరికీ తొందరగా రమ్మని మెయిల్ పెట్టాను కదా అని చెప్పేసి మేనేజర్ అనగానే నేను మెయిల్ చూసుకోలేదు సార్ అంటే అవును మీరెక్కడ చూసుకుంటారు మరి, మేనేజర్ పని అది కదా, మేడం గారు వచ్చారా లేదా పని చేస్తున్నారా లేదా అని చూసుకోవడం అని చెప్పేసి అలా మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ప్యూన్ వచ్చి సార్ బాస్ వచ్చారు అని చెప్పేసి అనగానే ఇక అతను వెళ్ళిపోతాడు. అలా వాళ్ళు లోపలికి వస్తూ ఉన్నప్పుడు ఇక అశోక్ను చూసి ప్రియా సిగ్గుపడుతూ ఉంటే దాన్ని చూసి రామ్ సైగ చేస్తూ ఉంటాడు. తర్వాత ఏమో సూర్యదేవ్ దేశాయి లోపలికి వచ్చి నేను ఈ ఆఫీస్కి ఎండీని బాస్ని అనమాట, మీరందరూ ఇక్కడ హ్యాపీగానే ఉన్నారు కదా అని చెప్పేసి అడుగుతారు. ఇక మీ అందరితో తర్వాత మాట్లాడతాను అని చెప్పేసి అలా క్యాబిన్లోకి వెళ్ళి ఇక మేనేజర్ని పిలుస్తాడు. అలా ఫైల్స్ అన్నీ చూస్తూ ఏంటి ప్రతి సంవత్సరం బోనస్ ఇస్తున్నాం కదా, ఫండ్ అమౌంట్ రిలీజ్ అయినట్టు ఎంత బోనస్ ఎంప్లాయీస్కి ఇచ్చినట్టు ఇంకెంత ఉంది అన్నట్టు డీటెయిల్స్ ఏవి ఏ ఫైల్లోనూ లేవే అని చెప్పేసి అనగానే సార్ ఆ ఫైల్స్లోనే ఉంటాయి సార్ అని చెప్పేసి మేనేజర్ అడగగానే అక్కడ లేవయ్యా నేను చూశాను అందుకే కదా అడుగుతున్నాను అని చెప్పేసి అంటాడు. ఇక అప్పుడే అశోక్ అయితే తాతయ్య అడుగుతున్నారు కదా ఆన్సర్ చెప్పండి అని చెప్పేసి అడుగుతుంటాడు. ఇక రామ్కి కోపం వచ్చి ఏంటి ఏమయ్యాయి ఆ ఫైల్స్ ఎక్కడ పెట్టారు ఎక్కడున్నాయో తెలీదా అని చెప్పేసి కోపంగా అడుగుతూ ఉంటే ఇక అప్పుడే అశోక్ సైగ చేస్తాడు. అదే సార్ అడుగుతున్నారు కదా సార్కి కోపం రాకముందే చెప్పండి మేనేజర్ గారు అని చెప్పేసి అంటే అతను తడబడుతూ ఉంటే సరే అయితే ఎంప్లాయీస్ని అడుగుతాను అని చెప్పేసి అలా సూర్యదేవర దేశాయి ఇక అలా ఎంప్లాయీస్ దగ్గరికి వచ్చి మీ అందరితో నేను 2 నిమిషాలు మాట్లాడాలి. మీరంతా బాగున్నారు కదా? మీరు బాగుంటేనే మేము మా కుటుంబం కూడా బాగుంటుంది. మీరంతా మంచిగా కలిసి పనిచేయడం వల్లే మేము ఈరోజు తృప్తిగా ఉన్నాము అని చెప్పేసి అలా మాట్లాడుతూ, సరే నేను మీ అందరినీ ఒక ప్రశ్న అడగాలి అనుకుంటున్నాను, దానికి జవాబు చెప్పండి అని చెప్పేసి సూర్యదేవర దేశాయి అలా మీకు ప్రతి సంవత్సరం బోనస్ వస్తుందా అని చెప్పేసి క్వశ్చన్ అడుగుతాడు. ఇక అప్పుడే ఎవరు ఆన్సర్ చెప్పకుండా మొహమొహాలు చూసుకోవడంతో ఇక అప్పుడే సీత చేయి పైకి లేపి, సార్ ఈ కంపెనీలో పనిచేస్తున్నందుకు మేము చాలా తృప్తిగా ఉన్నాం సార్. లాక్డౌన్ టైంలో ఎన్నో కంపెనీలు జాబ్లోంచి తీసేశాయి, కానీ మీరు మాత్రం లాస్లో ఉన్నా కూడా ఒక్క ఎంప్లాయీని కూడా జాబ్లోంచి తీసేయలేదు సార్. అదే మాకు సంతోషం. ప్రతి నెల టైంకి జీతం వస్తుంది సార్ అని చెప్పేసి అలా అంటుంటే, నా ప్రశ్న మీకు అర్థం కానట్టుందమ్మా, మీకు బోనస్ ప్రతి సంవత్సరం అందుతుందా అని చెప్పేసి అడుగుతున్నాను అంటే, సార్ అది టైంకి జీతాలు ఇవ్వడమే ఎక్కువ సార్. ఈ హైదరాబాద్ లాంటి సిటీలో 1వ తారీఖు ఎంత జీతం వచ్చినా కోటీశ్వరుడైనా కానీ 30వ తారీఖు అంతా పేదవాడు అవుతాడు సార్ అని చెప్పేసి అనగానే ఇక సూర్యదేవర దేశాయ్ అయితే, అమ్మ నా ప్రశ్న అది కాదు, మీకు ప్రతి సంవత్సరం బోనస్ అందుతుందా లేదా అని చెప్పేసి అనగానే, సార్ బోనస్ వస్తే హెల్ప్ అవుతుంది అనుకోండి, పిల్లల ఫీజుకో మెడికల్ ఖర్చులకో అలా అని చెప్పేసి ఇక సీత చెప్పాలా వద్దా అన్నట్టు ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మేనేజర్ అయితే చెప్పొద్దు అన్నట్టు సైగ చేస్తాడు. ఇక భార్గవి అప్పుడే వచ్చి ఈ సీత ఏం చెప్తుందా అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.